ఈరోజు మళ్ళీ మనం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతాం. లోకేష్ బాబు IT minister కావటం, ఎడ్యుకేషన్ మినిస్టర్ కావటం, బాబు గారికి కూడా దాని మీద దృష్టి ఉండటం మళ్ళీ జరుగుతూ ఉంది. సరే, ఈరోజు ఈరోజు ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ బాబు గారు ఆలోచనతో దాన్ని కూడా మొదలుపెట్టే పరిస్థితి వచ్చింది. రీసెర్చ్ స్కాలర్స్కి, నిరుద్యోగ యువతి యువకులకి ఆరు వేల కోట్లతో నేషనల్ క్వాంటమ్ వ్యాలీ, అటువంటి ఆలోచన బహుళజాతి సంస్థల సహకారంతో శిక్షణ అందించి ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ క్వాంటమ్ వ్యాలీ ఉద్దేశం. అది కూడా బాబు గారికి వచ్చింది ఆలోచన, చేస్త మొదలు పెడుతున్నారు. అందుకని ఏంటంటే మన బిడ్డలు తల్లిదండ్రులు కష్టపడి మా దగ్గరికి వస్తుంటారు, వాళ్ళ మదర్ ఫాదర్ బిడ్డలు తీసుకొని వస్తారు, ఎట్టోగట్ట సీట్ ఇప్పించండి, సీట్ ఇప్పిస్తే ఫీజు డిస్కౌంట్ ఇప్పించండి, ఇప్పుడు ఆ గురుకుల పాఠశాలలో సీట్లు ఇప్పించండి. వాళ్ళ తపన, తల్లిదండ్రుల తపన చూస్తుంటే వాళ్ళంతా పేదోళ్ళు ఉంటారు ఎక్కువ మంది, అన్నీ చూస్తుంటాం. సో ఇటువంటి స్టేజ్లో బిడ్డలకి ఉద్యోగాలు వస్తే అంతకంటే సంతోషం ఇంకేముంటుంది. ఈరోజు ఈ క్యాంపులో థర్టీ ఫోర్ కంపెనీస్ వచ్చి ఉన్నాయి. డెఫినెట్గా మీకు న్యాయం జరుగుద్ది. మాకైతే ఈ వన్ ఇయర్లో కొన్ని వందల లెటర్లు ఇటు అదానీ కంపెనీకి, అటు సీమెన్స్కి, అటు జెన్కోకి ఉద్యోగాలు ఉద్యోగాలు పాపం చదువుకున్న పిల్లలు వాళ్ళ తపన చూస్తూ ఉంటాం. అందుకని వీలైనంత మందికి ఈరోజు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినా సంతోషపడండి. బ్యాలెన్స్ మిగిలిపోయిన వాళ్ళది డెఫినెట్గా మనం ఫాలోఅప్ చేస్తాం. మీకు శ్రీ సిటీలో కానీ ఎక్కడో దగ్గర ప్రయత్నం చేస్తూ ఉంటాం. మళ్ళీ మళ్ళీ ఇంకో దఫా జాబ్ మేళా పెడతాం, ప్రయత్నిస్తాం. నేననేది ఏంటంటే మీకు ఒక్క విషయం చెప్తున్నా, కంపెనీలో ఒక కంపెనీ వచ్చిందంటే ఆ ల్యాండ్, ఆ వ్యవసాయం రైతు, ఆ రైతు కూలీలు, ఆ ట్రాక్టర్ డ్రైవర్, ఆ ప్లౌ డ్రైవర్, హార్వెస్టింగ్ మిషన్, ఆ మూటలు కట్టేవాళ్ళు, అందరికీ పని ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ కంపెనీ తీసుకుంది రెండు వేల ఏడు వందల ఎకరాలు. మేము అప్పుడు ఫైట్ చేసి మూడు లక్షలు ఏడు లక్షల డెబ్బై వేలు చేయించా, మిగతాది ఏడు లక్షలు చేయించాం. త్రీ ల్యాక్స్ అంటే సెవెన్ థౌజండ్ ఏకర్స్. సరే, అక్కడ కంపెనీలు వచ్చినాయి, ఇది రాలే. ఏంటంటే ఆయన లోయెస్ట్ రేట్ కోట్ చేశారు, ఆయన వర్కౌట్ కాదని ఆపేశాడు. టూ థౌజండ్ సెవెన్ ఎన్ని సంవత్సరాలు, నైన్టీన్ ఇయర్స్, ఎన్ని వేల ఎకరాలు, రెండు వేల ఏడు వందల ఎకరాలు, ఎంతమంది రైతులు, ఎంతమంది కూలీలు, ఎంతమంది వర్కర్సు, ఆగిపోయింది కదా.
మామూలుగా అయితే రూల్ ప్రకారం టూ ఇయర్స్లో గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ కొన్న అలాట్ చేసిన టూ ఇయర్స్లో పరిశ్రమ మొదలు పెట్టాలి. ఇటు పరిశ్రమ స్థాపించి ఉద్యోగాలు ఉపాధి రాలేదు, అటు రైతులు బీడు పెట్టుకొని ఇళ్లలో కూర్చునే పరిస్థితి. అది ఉండకూడదని మా కోరిక, అంతమించి ఇంకేం లే. పరిశ్రమలు రావాలా. ఇప్పుడు అక్కడ వచ్చినాయి సేల్ కంపెనీ వచ్చింది, ఇప్పుడు జెన్కో వచ్చింది, ఆ గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోయారుగా. ఇల్లు వదిలిపెట్టి తాతలు కట్టించిన ఇల్లు అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా, ఆ స్థలం వదిలిపెట్టిపోయారు, ఆ నేల వదిలిపెట్టిపోయారు కదా. పొల్యూషన్ వాళ్ళదే కదా, మిగిలిన వాళ్ళకి పొల్యూషన్ వాళ్ళకే ముత్తుకూరు మండలంలో ఆ కంపెనీలు వచ్చిన దగ్గర. కానీ ఉద్యోగాల విషయంలో లిబరల్గా బ్రాడ్గా ఆ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడంలో అది జెన్కో అయినా, అదాని అయినా, సిఎల్ కంపెనీ అయినా, పామాయిల్ కంపెనీస్ అయినా మంచి మనసు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. మనకి ఇంకా కొన్ని కంపెనీలు వస్తున్నాయి, విశ్వసముద్ర కానీ అదర్ కంపెనీస్ కూడా వస్తూ ఉన్నాయి. డెఫినెట్గా మీ అందరూ కొంచెం మంచి మనసు చేసుకొని మీకుండే టర్న్ ఓవర్లు, మీకుండే ఎక్స్పెండిచర్లు బ్రాడ్గా ఉంటాయి, చాలా ఉంటాయి. దాంట్లో పది మందికి ఎక్స్ట్రా ఉద్యోగాలు అవకాశం కల్పించినా వాళ్ళు వర్క్ చేస్తారు, మీకు ఉపయోగపడతారు. కొంచెం మంచి మనసు చేసుకొని ఈ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో మీరు అందరూ హెల్ప్ చేయాలా, లోకల్ వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలా. ఏదో ఎక్స్ట్రా స్కిల్ కావాల్సిన వాళ్ళని తప్ప మిగతా వాళ్ళందరూ మా దగ్గర దొరుకుతారు, దొరకకుండా పోరు. అవకాశం కల్పించాలని కోరుకుంటూ, ఏదేమైనా ఈరోజు విక్రమ్ సింహపురి యూనివర్సిటీ యూనివర్సిటీలో ఈ మెగా జాబ్ మేళాకి మీ అందరూ రావటం, ఈ కంపెనీలో అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం, ఆల్ the best.